హాయ్ మిత్రమా, వంద కోట్లు ఉన్నా వందేళ్ళు బ్రతకలేము. పది ఇల్లు ఉన్నా ఉండేది ఒక ఇంట్లోనే. ఉన్న ఒక్క జన్మకి వందేళ్ళు గుర్తుండేలా బతకాలి, పది మందికి సహాయం చేసేలా ఉండాలి. ఇది నేను చెప్తున్న మాట కాదండోయ్, ఆనాడు చరిత్రలో పెద్దలు చెప్పిన మాట. ఇది ఎవరైతే తెలుసుకుంటారో వాడే అసలు సిసలైన నిజమైన మానవత్వం ఉన్న మనిషి.
చిన్నగారు చిన్నగారి ద్వారా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ని వారిని సంప్రదించటం సంప్రదించడం జరిగింది.
నాది ఆర్గనైజ్ కాదు అది. చెప్పు చెప్పు చెప్పు, నేను చెప్తున్నా.
ఈ ఇటువంటి సహాయం నేను ఎక్కడా పొందలేదండి. నేను చైల్డ్ లేబర్ ప్రాజెక్టులో పనిచేశాను. నేను ఎన్నో ఆర్గనైజేషన్స్ చూస్తున్నాను, కానీ ఇటువంటి సహాయం అసలు నాకు ఎక్కడా దొరకలేదు. మేము తిండి తిప్పలకి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. అసలు మా అవసరాలన్నీ సరిగ్గా తెలుసుకొని వారు ఒక ఏమి కావాలి, ఏంటి ఇంట్లో ఏం కావాలని ప్రతిదీ కనుక్కొని మరి ఈ రోజున ఇవ్వటం జరిగింది.
గత నాలుగు రోజుల క్రితం నాకు గు నాకు గుంటూరు జిల్లా నుండి ఒక ఫోన్ కాల్ వచ్చిందండి. ఒక వ్యక్తి, సార్ నాకు పూర్తిగా కళ్ళు కనపడవు, నా భార్యకు కూడా యాభై శాతం కంటి చూపు తగ్గింది, మా పరిస్థితి చాలా దయనీయంగా ఉందండి, మాకు బతుకు మీద ఆశ పోయింది సార్, అందుకే మేము చనిపోదాం అనుకుంటున్నాం, వేరే వాళ్ళ ద్వారా మీ నెంబర్ తెలుసుకొని కాల్ చేస్తున్నామని ఆయన నాతో కళ్ళల్లో కన్నీళ్ళు తీస్తూ ఆయన బాధ చెప్పేసరికి నా మనసు చలించిపోయింది. ఆయనకు వెంటనే మీరు అధైర్యపడకండి, మేము మీకున్నామంటూ ధైర్యం చెప్పి వారి బాధను అమ్మ ఫౌండేషన్ అధినేత అయినటువంటి రమణారెడ్డి సార్ గారికి నేను తెలియజేయగానే ఆయన వెంటనే స్పందించి వారిని గుంటూరు నుండి అనంతపురంకి పిలిపించుకొని వారికి ఎనిమిది వేల రూపాయలు ఆర్థిక సాయంతో పాటు వారికి బట్టలు, వారికి రైస్ కుక్కర్, జీవనోపాధి కోసం వారికి కుట్టు మిషన్, అదేవిధంగా సుమారు నలభై వేల రూపాయలు విలువగల నిత్యావసర వస్తువులను సాయం చేసి ఇంత గొప్ప మానవతా దృక్పథంతో వారికి సహాయం చేసినటువంటి రమణారెడ్డి సార్ గారికి మరొక్కసారి హృదయపూర్వక నా ధన్యవాదాలు తెలుపుకున్నా. Thank you so much sir. అందరికీ చివరగా ఒక మాట అండి, మనం ఎన్ని కోట్లు సంపాదించినా మనతో ఏదీ రాదు అని అందరికీ తెలిసినా కూడా ఇప్పటికీ మనం స్వార్థంతోనే బతుకుతున్నాము. అంత పక్కోడికి పెట్టేమని నేను చెప్పను, కానీ మనకున్న దాంట్లో కాస్త ఓ రూపాయి సంపాదిస్తే రూపాయిలో పది పైసలు పక్కోడికి కష్టాలు ఉన్న వ్యక్తికి సాయం చేద్దామండి. మనం పోయే రోజున మన వెంట మనం ఎంత సంపాదించినా ఏ ఆస్తి పాస్తులు రాదండి, మనం చేసిన మంచి పనే వస్తుంది.